హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో వచ్చేసి మీషో నుంచి కొన్ని ఆర్డర్లు అయితే పెట్టానన్నమాట. ఈ ఆర్డర్స్ అన్నీ కూడా 10 డేస్ are 8 డేస్లో వచ్చేస్తాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే కనుక నేను రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడి అయిపోతుంది. టై, బెల్టు, అలాగే సాక్స్లు ఎక్కడ ఉన్నాయని ఎత్తుక్కోవటమే సరిపోతుందన్నమాట. సో ఇట్లా కాదని చెప్పేసి ఇవి ఆర్డర్ పెట్టానండి. ఆర్డర్ పెట్టిన 8 డేస్లో వచ్చినాయి అనమాట. వీటి ప్రైస్ వచ్చేసి 194 రూపీస్ అనమాట. చాలా యూస్ఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. సో ఇవి సెటప్గా ఒక ఆర్గనైజ్గా ఒక బాక్స్ మీద ఇంకొకటి పెట్టేసి ఒక ప్లేస్లో ఆర్గనైజ్ చేసేయచ్చు అనమాట. చాలా బాగున్నాయండి, యూస్ఫుల్గా ఉన్నాయి. సాక్స్లు అయితే కనుక ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఒక జత నీట్గా అయితే హోల్డింగ్ చేసేసి దీంట్లో అయితే పెట్టేశాను అనమాట. సో ఇట్లా అయితే పెట్టేశానండి. ఇంక మా పెద్ద బాబువి, చిన్న బాబువి, అంటే సెకండ్ బాబువి అనమాట. థర్డ్ బాబు ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు. ఇంకా వాళ్ళ ముగ్గురి వీళ్ళిద్దరి కూడా ఇట్లా సెట్ చేసేసాను అనమాట. సో ఇలా అయితే పెట్టేయచ్చు, కానీ నేను ఇలా పెట్టలేదండి. ఒక కార్నర్కి అయితే కనుక పిల్లలకి చక్కగా ఈజీగా ఉండాలి, వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళంతట వాళ్ళు తీసుకొని రెడీ అయిపోయి వెళ్ళిపోయేలాగా ఇలా ఆర్గనైజ్ చేసేసాను అనమాట. సో వాళ్ళకి అందేలా పెట్టానండి. సో ఇలా అయితే పెట్టానమాట, ఫస్ట్ ప్రోడక్ట్ అనమాట. సో సెకండ్ వన్ వచ్చేసి దువ్వెనలు అండి. ప్లాస్టిక్ దువ్వెనలు వాడుతున్నాం కదా, సో అలా కాదని చెప్పేసి ఎంతో చూసి అంటే ఎంతో ఎతికి ఇవి నాకు ఇవి కనిపించినాయి, చాలా బాగా అనిపించినాయి అనమాట. అన్నీ ఒకే సైజులో లేవు, కానీ యూస్ఫుల్గా అనిపించింది. చెక్క దువ్వెనలు అనమాట. వీటి ప్రైస్ వచ్చేసి 155 అండి. సో చాలా బాగున్నాయి అనమాట. ఇవి రీజన్ఫుల్గానే అనిపించినాయి అండి. ఇంకా వీటినైతే ఆర్డర్ పెట్టాను అనమాట. సో ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరే ఉంటాయని చెప్పేసి అలా పెట్టేశాను. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి చిన్నది ఫోన్ స్టాండ్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 199. యూస్ఫుల్గానే ఉందండి, చాలా బాగుంది. స్మాల్గానే ఉంది. అంటే కిచెన్లో వంటలు చేసే వాళ్ళకైతే కనుక, అంటే యూట్యూబర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా ఫోన్ అయితే ఇలా పెట్టేసి చూసారు కదండి, ఇది అంటే టైట్ అవ్వడానికి లూజ్ అవ్వడానికి, అలాగే కిందకి స్టాండ్ అనేది పైకి కూడా అడ్జస్ట్ చేయడానికి అనమాట. కింద ఇలా చూసారండి, వీటిని ఇలా హోల్డ్ అనేది తీయటమే అనమాట. హోల్డింగ్ తీసేసి ఇలా స్టాండ్ అనమాట. ఇంకా స్టాండ్ ఇంకా సైజ్ ఇంతే అనమాట. చిన్న స్టాండ్ చాలా బాగుందండి, యూస్ఫుల్గానే ఉంది. యూట్యూబర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో రీల్స్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చిన్న స్టాండు చాలా బాగుంది, యూస్ఫుల్గానే ఉందన్నమాట. సో ఇంకా ఫోన్ స్టాండ్ అయితే కనుక ఇలా హోల్డింగ్ చేసేయచ్చు, మొత్తం కూడా హోల్డింగ్ చేసేసి ఓ పక్కన పెట్టేయచ్చు.
సో యూస్ఫుల్ ప్రోడక్టే అనమాట. సో ఇదైతే కనుక ఒకటి తీసుకున్నానండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా మీషోలో నుంచి అనమాట. ఇంకా మా సెకండ్ బాబుకి బ్యాగ్ అయితే ఆర్డర్ పెట్టానండి. మీషోలో అనే కాదు, ఇంకా ఇలా ఆర్డర్ పెట్టినవన్నీ కూడా ఎల్కేజీ కానీ యూకేజీ కానీ ఫస్ట్ క్లాస్ వరకు కూడా ఈ ప్రోడక్ట్స్, ఈ బ్యాగులు అయితే కనుక చాలా యూస్ఫుల్గానే ఉంది. ఫస్ట్ జిప్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి 213 రూపాయలండి ఇది. ఇంకా ఇలా అనమాట. ఇంకా చిన్న జిప్పును ఇంకా పెద్దది, ఇంకా ఇట్లా స్నాక్స్ బాక్సులు పెట్టుకోవడానికిను ఎదర జిప్పు, ఇంకా వెనకాల జిప్ ఏమో ఇంకా పిల్లల బుక్స్ అనమాట. మా రెండో బాబు చెప్పాల్సిందే అండి, ఇంకా చిందర విందరగా పెట్టేసుకుంటాడు. ఇంకా స్కూల్ నుంచి రాగానే ఇంకా వాడి అన్నీ తీసేసి హోంవర్క్స్ ఏమి ఇచ్చారు అని చెప్పేసి చూసి ఇంకా పెడతానన్నమాట. నీట్గా అయితే కనుక పెట్టి ఇంకా హోంవర్క్ చేపించేసి ఇంకా సర్దేయాలన్నమాట. సో బ్యాగ్ అయితే కనుక ప్రైస్ అయితే రీజనబుల్గానే ఉందండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీషో నుంచి ఆర్డర్ పెట్టినాయి అనమాట. ఇంక చాలా బాగుందండి బ్యాగ్ వచ్చేసి. అంటే వర్షం పడినా సరే, ఎంత వర్షం పడినా సరే ఇంకా ఇది తడవదనమాట. రైన్ వర్షంలో పడినా సరే ఏమవదనమాట. ఈ బ్యాగ్ వచ్చేసి చాలా బాగుందండి ఈ ప్రోడక్ట్ అయితే కనుక. బ్యాగ్ కూడా ఏమంత బరువుగా లేదు, తేలిగ్గానే ఉంది తగిలించుకోవడానికి కూడా. ఇంకా ఈ బ్యాగ్ వచ్చేసి మొత్తం బ్యాగ్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. మొత్తం 3 జిప్స్ ఉంటాయి. స్నాక్స్ను అలాగే ఇంకా అన్నీ పెట్టేయచ్చు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి చీపురండి. ఇది స్టీల్ది అండ్ తగిలించుకోవడానికి కూడా చాలా బాగుంది. మనం అంటే మరీ అంత బరువుగా ఏం లేదు. ప్రతి చీపురికి కూడా కొంచెం నోగ అయితే ఉంటుంది కదా, ఆ నోగ లేకుండా నాకు ఇలా హ్యాంగ్ ఓవర్ లాగా ఉండాలని చెప్పేసి, హ్యాంగ్ అంటే తగిలిచ్చేసేలాగా ఉండాలి, ఓ పక్కకి వెళ్ళిపోవాలని చెప్పేసి ఇది చూసి తీసుకున్నాను అనమాట. చాలా బాగుందండి ఈ ప్రోడక్ట్ వచ్చేసి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిన్నది కీ హౌస్ అనమాట. నేను చాలా రీజనబుల్గా తీసుకున్నానండి. 144 రూపీస్ అనమాట. కీస్ తగిలిచ్చేయచ్చు, అలాగే మన ఫోన్ ఛార్జింగ్ పెట్టచ్చు, ఆ పెన్నులు కానీ చిన్న చిన్న ఏమైనా ఇలా పెట్టేయచ్చు అనమాట. రీజనబుల్గానే ఉందండి. ఇది వచ్చేసి పేలు దువ్వెనంటండి. చిన్నగా ఎంత క్యూట్గా ఉందో కదా. 111 అనమాట దీని ప్రైస్ వచ్చేసి. దీనికి ఉపయోగం ఉంటుందా లేదా అని చెప్పేసి డౌట్గా తీసుకున్నాను. కానీ తీసుకున్నాక అనిపించింది చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి బాటిల్స్ కవర్స్ అనమాట. అంటే ఇలా హోల్డింగ్ కూడా బాగుంటుందండి, పిల్లలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. రెండు కూడా 184 రూపీస్కి అయితే కనుక తీసుకున్నానండి. ఈ 2 కలర్స్ కూడా నేను తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.